హాయ్ అండి. రామకోటి రాస్తే నిజంగా మనకు మంచి జరుగుతుందా, మనకు కోరికలు తీరుతాయా అని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది కదా. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నానండి. అవి కరెక్టో కాదో నాకు తెలీదు, కానీ నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను అంతే. మనము పూజలు చేసినా, మంచి చేసినా, దేవుడికి ఎలాంటి సేవ చేసినా కూడా అది మనకు మంచే. కానీ మనం ఏది చేసినా కానీ అది either it is good or bad, రెండింటిని మనమే ఫేస్ చేయాలి, రెండింటిని మనమే అనుభవించాలి. సపోజ్ ఇప్పుడు టూ బకెట్స్ ఉన్నాయనుకోండి, ఒక బకెట్లో వచ్చేసి మనం చేసిన మంచి అనేది ఉంటుంది, ఇంకొక బకెట్లో వచ్చేసి మనం చేసిన చెడు అనేది ఉంటుంది. ఆ రెండింటిని మనమే అనుభవించాలి. కానీ మనం మంచి ఎక్కువ చేయడానికి ప్రయత్నించాలి, చెడు తక్కువ చేయడానికి ప్రయత్నించాలి. మంచి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ మంచి చేయలేము, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి ఖచ్చితంగా ఎక్కడో చోట తప్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక టెన్ పర్సెంట్ అయినా చెడు చేయక తప్పదు. ఎందుకంటే అది చెడు మనం మనం మానవ జీవితంలో ఉన్నాం కాబట్టి అది చేయక తప్పదు. వచ్చేస్తుంటాయి సిచ్యువేషన్స్ అనేవి అలా వస్తాయి కాబట్టి చేయక తప్పదు. ఇంకా అందరికీ మంచి చేయాలంటే లాస్ట్కి మన ప్రాణం కూడా మన మనకు మిగలదు. అలాంటప్పుడు ఆ ఆ టెన్ పర్సెంట్ చెడు అయితే ఏదైతే ఉందో అది మనం ఆ దాన్ని కూడా మనము ఆ తప్పును కూడా మనం రెక్టిఫై చేసుకోవాలి కదా. ఆ రెక్టిఫై చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఇలా ప్రతిరోజు రామకోటి కానీ, ఓం నమో నారాయణ రాసినా కానీ, ఏది రాసినా కానీ భగవంతుడికి మన మనసులో ఎంతో కొంత రోజు ఒక పది నిమిషాలు మనం ప్రార్థించుకున్నా కూడా మన చేసిన తప్పు పాపాలు ఏవి ఉంట ఉంటాయో అవి ఖచ్చితంగా పోతాయండి. అలా అని ప్రతిరోజు మనం తప్పులు చేసి ఒకరిని తిట్టుకుంటూ ఒకరిని బాధ పెట్టుకుంటూ చేస్తూ ఇంకొక పక్క పూజ చేసి రామకోటి రాస్తే మాత్రం మనకు ఎలాంటి ఫలితం అనేది ఉండదు. ఉంటుంది, అదే మీరు చేసిన పూజ వచ్చేసి ఇంకొకటి ఉంది, అది ఇది సేమ్ ఈక్వల్గా ఉంటే ఇంకెప్పుడండి మనం లైఫ్లో సఫర్ అవుతూనే ఉంటాము. అలా కాకుండా రోజు రోజు మనం కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ వస్తే, మంచి ఎక్కువ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే నిజంగా మనకు మంచి జరుగుతుందండి. ఇంకొకటి ఏంటంటే కోరికలు తీరుతాయా అంటే నిజంగా మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందండి. కానీ కొన్ని విషయాలు మాత్రం కోరిక అయితే తీరుతాయండి. నేను కూడా చాలా వరకు దేవుడికి నాకు ఇష్టం లేనివి నాకు చేయొద్దు అని చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను. కానీ అవి జరగ జరిగినాయి, అవి తప్పవు. మన రాతలో ఉన్నప్పుడు దాన్ని మనం ఎవరం మార్చలేము, ఖచ్చితంగా అవి జరిగి తీరుతాయి.
ఇవి నా లైఫ్లో చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. మనం దేవుడికి దండం పెట్టుకొని మనకి ఇష్టం లే మనకు ఏది మంచి ఏది చెడు అనేది దేవుడికి తెలుసు. కానీ ఆ సిచ్యువేషన్స్ బాధగా అనిపించవచ్చు. కానీ పోయిన జన్మలో మనం ఎన్ని పాపాలు చేశామో తెలీదు. అది ఇప్పుడు మనం ఫేస్ చేయక తప్పదు. కాబట్టి మనం ఫేస్ చేయాలి. కానీ మనం ఇలా రోజు రామకోటి రాసుకున్నాం అనుకోండి, మన మనసులో ఏదో మనకు తెలియకుండానే మనకు ప్రశాంతత అనేది ఉంటుంది. మన చుట్టూ ఎన్ని బాధలైనా ఉండండి, ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండండి, అవేవి మనతో లేవు అనే ఫీలింగ్ మనకు వస్తుంది. ట్రై చేసి చూడండి. ఇక్కడ వీడియో తీసి రామకోటి రాయాలంటే నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది. అసలు నా కాన్సన్ట్రేషన్ కూడా అసలు రాసేదానిపైన లేదు. కానీ వీడియో చేయడం కోసం మాత్రమే ఈరోజు నేను వీడియో తీశాను. ఒక ఫైవ్ మంత్స్ నుంచి నేను కంటిన్యూగా రాస్తున్నాను. అప్పుడప్పుడు ఏదైనా బాగాలేనప్పుడు స్కిప్ చేస్తాను. ప్రతిరోజు ఒక పేపర్ రాస్తాను. నేను అలా టార్గెట్ పెట్టుకున్నాను. ఇంకా బిజీగా ఉన్నప్పుడు మాత్రం రాయలేను. ఒక టూ లైన్స్ అయినా రాయాలనుకుంటాను, అలా రాస్తాను. కానీ నేనైతే ఏ కోరికతో అయితే నేను రామకోటి రాయట్లేదు. కేవలం ప్రశాంతత కోసం మాత్రమే రాస్తున్నాను. నాకు తోడు భగవంతుడు ఉంటాడు అనే ఆశతో మాత్రమే రాస్తున్నాను. ఆయనను మాత్రం నేను ఏ కోరిక అయితే అడగలేదు. నాకు ఈ కోరిక తీర్చు అని అయితే నేను అడగలేదు. ఎప్పుడు కూడా నాకు తెలియను నాకు తెలియని ఏజ్లో అయితే అడిగాను. కానీ ఇప్పుడు నేను దేవుడిని నాకు ఇది కావాలి అది కావాలని ఏ కోరికైతే కోరను. కేవలం పిల్లలకి సంబంధించినది మాత్రం వాళ్ళకి మంచిగా ఉండాలని దేవుడికి మాత్రం పూజ చేసుకుంటాను, అంతవరకే. కానీ నాకు సంబంధించినంత వరకు నేనైతే దేవుడికి ఎలాంటి కోరికలు అయితే అడగను. నాకు పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే రాదు. నాకు తె ఎంత తెలుసో అంతలోనే నాకు వచ్చిన రీతిలోనే ఎక్స్ప్లెయిన్.